హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
రామ్ చరణ్ నటిస్తున్న పెద్ది సినిమాపై జాన్వీ కపూర్ కీలక విషయాలు వెల్లడించింది. తన పాత్ర ఒక బ్లాస్ట్ అని, చాలా డిఫరెంట్గా ఉంటుందని తెలిపింది. దర్శకుడు బుచ్చిబాబు విజన్ను రామ్ చరణ్ అంకితభావాన్ని జాన్వీ ప్రశంసించింది. ఈ చిత్రం రంగస్థలం స్థాయిలో ప్రేక్షకులను అలరించనుందని అంచనా. తెలుగు ప్రేక్షకులు ఎంతగానో ఎదురుచూస్తున్న సినిమాలలో రామ్ చరణ్ నటిస్తున్న పెద్ది ఒకటి. ఈ సినిమా మీద విపరీతమైన అంచనాలు ఉన్నాయి. ముఖ్యంగా బుచ్చిబాబు ఈ సినిమాలో రామ్ చరణ్ని చూపించే విధానం నెక్స్ట్ లెవెల్లో ఉండబోతున్నట్లు తెలుస్తుంది. అలానే ఈ సినిమాకి సంబంధించిన టెక్నీషియన్స్ కూడా నెక్స్ట్ లెవెల్. ఏఆర్ రెహమాన్ ఈ సినిమాకి సంగీతం అందిస్తున్నారు. జాన్వీ కపూర్ ఈ సినిమాలో హీరోయిన్గా నటిస్తుంది. అయితే ఈ సినిమా ఉత్తరాంధ్ర నేపథ్యంలో జరగబోతున్నట్లు తెలుస్తోంది. ఇదివరకే సినిమా నుంచి విడుదలైన ఫస్ట్ షాట్ వీడియో కూడా మంచి అంచనాలను పెంచింది. రామ్ చరణ్ పద్దెనిమిది సంవత్సరాలు ఇండస్ట్రీలో పూర్తి చేసుకున్న సందర్భంగా వదిలిన పోస్టర్ కూడా మంచి అంచనాలను నెలకొల్పింది. ఇక తాజాగా ఈ సినిమా గురించి టాప్ సీక్రెట్స్ రివీల్ చేసింది జాన్వీ కపూర్. పెద్ది సినిమాలో నా పాత్ర ఒక బ్లాస్ట్. ఈ సినిమాలో నాది very different and interesting character. Buchibabu rooted director. మీరు ఉప్పెన సినిమా చూసే ఉంటారు. అది చాలా మంచి సినిమా. బుచ్చిబాబుకి అద్భుతమైన విజన్ ఉంది. నాకోసం అటువంటి హీరోయిన్ క్యారెక్టర్ రావడమనేది నా అదృష్టం. రామ్ చరణ్ sir very gentle man. ఆయనకు విపరీతమైన ఎనర్జీ ఉంటుంది. ఆయన చాలా పెద్ద స్టార్ హీరో. కానీ సెట్స్కి వచ్చినప్పుడు మాత్రం చిన్నపిల్లాడిలా నేర్చుకుంటూనే ఉంటాడు. రామ్ చరణ్ తేజ్ ఎన్ని సినిమాలు చేసినా కూడా రంగస్థలం సినిమాకి ఉన్న స్థాయి వేరు స్థానం లేరు. రామ్ చరణ్లోని పరిపూర్ణమైన నటుడును బయటకు తీసిన సినిమా రంగస్థలం. చిట్టిబాబు అనే పాత్రలో చరణ్ ఇమిడిపోయే విధానం చాలామందికి ఆశ్చర్యాన్ని కలిగించింది. యాక్టింగ్ రాదు అనే కామెంట్ చేసిన వాళ్ళకి ఆ సినిమా ఒక సమాధానమయ్యింది. ఇప్పుడు పెద్ది సినిమా కూడా అదే రేంజ్లో ఉండబోతున్నట్లు సమాచారం వినిపిస్తుంది. ముఖ్యంగా రామ్ చరణ్ ఈ సినిమాలో తన పర్ఫార్మెన్స్తో అందర్నీ సర్ప్రైజ్ చేస్తారట. కేవలం యాక్టింగ్లోనే కాకుండా ఉత్తరాంధ్ర యాసను కూడా పర్ఫెక్ట్గా పట్టుకున్నాడు అని తెలుస్తుంది. రంగస్థలంలో గోదావరి యాసతో ప్రేక్షకులను అలరించాడు. ఒక స్టార్ హీరో ఇలా యాసలు మాట్లాడటం అనేది చాలామందికి సర్ప్రైజింగ్గా అనిపిస్తుంది. ఒకటి వివాదంపై స్పందించిన రిషబ్ శెట్టి అప్పుడు తెలుగులో మాట్లాడుతా జాన్వీ కపూర్ వెల్లడించిన ఈ ఆసక్తికర విషయాలు పెద్ది సినిమాపై అంచనాలను మరింత పెంచాయి. రామ్ చరణ్ అద్భుతమైన నటన, ఉత్తరాంధ్ర యాస ప్రేక్షకులను కట్టిపడేస్తాయని ఆమె మాటలు సూచిస్తున్నాయి. ఈ సినిమా చరణ్ కెరీర్లో మరో మైలురాయి అవుతుందని భావిస్తున్నారు.